శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రీ గం గణపతి నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతం పోతనామాత్య ప్రణీతము అష్టమ స్కంధం. రెండవ మనువు స్వారోచిషుడు. ఇతడు సప్తార్చి అగ్నిపుత్రుడు. ఇతనికి ద్యుమంతుడు, సుషేనుడు, రోచిష్మంతుడు అనే ప్రసిద్ధి పొందిన పుత్రులు ఉన్నారు. వారంతా రాజ్యపాలన చేసినవారు. ఆ సమయంలో రెండవ మన్వంతరంలో రోచనుడు, ఇంద్రుడు, ఊర్జస్తంభుడు మొదలైన ఋషులు సప్త ఋషులు. ఆ కాలంలో వేదశిరుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతని భార్య తుషిస్త. వారికి శ్రీహరి విభుడు అనే పేరుతో పుత్రుడుగా అవతరించాడు. వారికి శ్రీహరి విభుడు అనే పేరుతో పుత్రుడుగా అవతరించాడు. విభుడు చిన్నతనం నుంచి బ్రహ్మచర్య వ్రత దీక్షతో 88,000 మంది మహామునుల సహయోగంతో వ్రతదీక్ష చేశాడు. పైన పేర్కొన్న అంశాలు రెండవ మనువు కాలంలో ముఖ్యాంశాలు. మూడవ మనువు పేరు ఉత్తముడు. ఇతని తండ్రి ప్రియవ్రతుడు. అతని పుత్రులు పవనుడు, సృంజయుడు, యజ్ఞహోత్రుడు మొదలైన పుత్రులు రాజ్యమును ఏలారు. వశిష్ఠుని పుత్రులు ప్రమతుడు మొదలైన వారు సప్తర్షి పదములు అలంకరించారు. ఉత్తమ మన్వంతరమున ఇంద్రుని పేరు సత్యజిత్తు. ఉత్తమ మనువు కాలమున ధర్ముడు, సూనృతకు సత్యసేనుడు అనే పేరుతో శ్రీహరి జన్మించాడు. ఆ కాలమున ఉన్న దుర్మార్గులైన రాక్షసులను, యక్షులను శిక్షించాడు. ఉత్తముని సోదరుడు తామసుడు అనువాడు నాలుగవ మనువు. అతని పుత్రులు కేతు, వృష, నర అను ప్రఖ్యాతి చెందిన 10 మంది రాజ్యమును పాలించారు. త్రిశుకుడు అనేవాడు ఇంద్రత్వమును వహించాడు. జ్యోతిర్యోమాదులు సప్తర్షులు. ఆ సమయంలోనే హరిమేధుడు, హరిణి అను వారలకు శ్రీహరి అవతరించాడు. ఆ మన్వంతరంలో గ్రాహబద్ధుడైన మొసలి చేత చిక్కిన గజరాజును రక్షించి ప్రాణభయము తప్పించాడు. ఆ మాటలు విన్న పరీక్షిన్నరేంద్రుడు శుకమునిని, మహానుభావ, ఆ సమయంలో నీరాట అంటే మొసలి, వనాటములకు అంటే గజము మధ్య పోరాటము ఎలా ఎందుకు జరిగింది?
పురుషోత్తముడు ఆ ఘోరారణ్యములోని గజేంద్రుని ఆరాటం ఎలా తీర్చాడు? దయచేసి ఆ వృత్తాంతం వివరముగా కర్ణపర్వము అగునట్లు వినిపించండి అని ప్రార్థించాడు. పుణ్యాత్ములు భగవంతుని కీర్తివంతములైన కథలు పండితులైన వారి ద్వారా వినడానికి ఎల్లప్పుడూ ఉత్సాహవంతులై ఆసక్తి చూపుతారు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు మరియు అతని సభాసదులు మునులకు ఆనందం కలిగించేలా, మహారాజా, శ్రీహరి యొక్క ఆ అద్భుత చరిత్రను చెబుతాను, శ్రద్ధగా భక్తితో విని తరించండి అని ప్రారంభించాడు. క్షీరసముద్రంలో త్రికూటము అను ఒక అందమైన పర్వతం కలదు. దాని ఎత్తు 10,000 యోజనములు. దాని వెడల్పు కూడా అంతే పరిమాణంలో ఉంది. దానికి 3 శిఖరములు ఉండుట వలన ఆ పర్వతం త్రికూటము అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఆ భూధరము 3 శిఖరములు కాంచన రజత అయమయమై ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ పర్వతము అనేక విచిత్ర రత్న మణిమయ ధాతు మిశ్రిత నిధులతో అలరారుతూ దశ దిశలా ప్రఖ్యాతి పొందింది. ఆ మహామహీధరము మహోన్నత తరువులు అద్భుత లతా కుంజ పుంజములతో మనస్సుకు ఆహ్లాదము కలిగించు స్వాదు జల సరిప్రవాహములతో అవి చేయు సుస్వన నినదములతో పరివృతమై ఉంది. ఆ ప్రదేశంలో పర్యాటకులై కిన్నెర కింపురుషాదులు దివ్య విమానములెక్కి క్రీడిస్తూ ఉంటారు. త్రికూట పర్వతము అందము వర్ణించ నలివి కానిది. ఆ మహోన్నత గిరి శ్రేష్టము మీద మాతులుంగ మాదీఫలము, లవంగ శ్వేత మాదీఫలము, మామిడి, కేతకి, మొగలి, భల్లాతక అంటే జీడి, పనస, రేగు, మర్రి, ఉమ్మెత్త, మొల్ల, ఎర్రగోరింట, తుమ్మ, ఖర్జూర, నారికేళ, సింధువార, వావిలి, చందన, పీచుమంద, వేము, మందార, జంబు, నేరేడు, జంభీర, మాధవి పూల, మధుక, ఇప్ప, తాళ, తక్కోల, తమాల, రసాల, సాల, మద్ది, బిల్వ, ఆమలక, క్రముక, కదంబ, కడిమి, కరవీర, గన్నేరు, కదలి, కపిత్స్థ, వెలగ, దిరిశ, సింసుప, అశోక, పలాశ, నాగ, పున్నాగ, చంపక, శతపత్ర, ఒక రకమైన తామర, మరువక, మల్లిక మొదలైన ప్రశస్తమైన పెద్ద చెట్లతో పరిపుష్టితమై ఉంది. ఆ త్రికూట పర్వతము అసాధారణ ప్రకృతి సౌందర్యంతో అన్ని వేళలా నిరంతర ఆమని విలాస కళాకలితమై అలరారుతూ ఉంటుంది. ఆ కారణంగా అక్కడ హరిత సంపద ఎప్పుడూ అంకురిస్తూ, పల్లవిస్తూ, మొగ్గ తొడుగుతూ, పుష్పిస్తూ, ఫలిస్తూ ఉంటాయి. నందనవనాన్ని ధిక్కరిస్తూ కొమ్మలతో, రెమ్మలతో, తీగలతో అనంత సుందర శోభితమై ఉంటుంది. మణివాలుక అనేక పులిని తరంగిణి పులిన తరంగిణీ సగంత పులిన తరంగిణీ సంగత విచిత్ర విద్రుమ లతా మహోద్యాన సుఖపీక నికర సమంచిత నిశిత చంచూపుట నిర్దళిత శాఖీ శాఖాంతర పరిపక్వఫల రంధ్ర పరవర్షిత రస ప్రవాహ బహుళంబును. మణివాళుక, వాళుక అంటే ఇసుక. అక్కడ ఇసుక మణిరజను విమల పరిశుభ్రమైన తిన్నెలు కలిగిన తరంగిణి ప్రవాహాల సంగత వద్ద ఉన్న విచిత్ర విద్రుమ లతా పగడాలతో నిండిన మహోద్యాన ఉద్యానవనాలలో సుఖపీక నిఖర చిలుకల కోయిలల సమూహాల సమంచిత నిశిత అందమైన వాడి అయిన చంచూపుట నిర్ధిలిత ముక్కు కొనసలతో చీల్చబడిన శాఖి అంటే కొమ్మలు కలది. అనగా చెట్టు శాఖాంతర కొమ్మల మధ్యలో ఉన్న పళ్ళ రంధ్రాల నుంచి ప్రవర్షిత అంటే కారిన రస ప్రవాహ బహుళంబులను ఫలరసములు ప్రవాహములతో నిండినదై పోతన పోతన గద్యాల సొగసు పద్యాల స్వీయగాన్ని మించి ఉంటుంది అనడానికి ఒక మచ్చుతునక పైన చెప్పిన ఒక దీర్ఘ సమాస వాక్యము. అక్కడ సెలయేళ్ల తీరాలలో ఉన్న మణిరజన పరుచుకొని పరిశుభ్రమైన ఇసుక రేణువులుగా ఉన్న ఇసుక తిన్నెలతో అందంగా పగడాలతో ఉన్న ఉద్యానవనాలు దర్శనమిస్తున్నాయి. వాటిలో ఉన్న తరువుల కొమ్మలపైన ఉన్న చిలుకలు కోయిలల సమూహాలు తమ అందమైన ముక్కులతో కొమ్మల మధ్యలో ఉన్న రసభరితమైన పళ్లను చీల్చినప్పుడు కారిన ఫలరసాలు కాలువలు కట్టి దర్శనమిస్తూ ఉన్నాయి. ఊహించుకుంటే ఎంత అందంగా ఉందో. ఆ ప్రదేశంలో సలిలము జలము స్వర్ణఛాయతో ప్రకాశిస్తూ ఉన్న కొలనుతో అగుపిస్తూ ఉంటుంది. వానిలో శ్వేత అరుణ వర్ణ కమలాలు విప్పారి మనోహర పరిమళాలు విరజిమ్ముతూ ఉన్నాయి. ఆ మధుర వాసనలు వెదజల్లు పూదేనెలు విస్తృతంగా త్రావి మత్తెక్కి మధుకర విటుల భ్రమరాంగనలతో కూడి ఝూంకారనాద వినోద విహార పరవశులై ఉన్నాయి. త్రికూట పర్వత వనాలలో కొలనులో శ్వేతారుణ కమల స్రవిత మకరంద పాన మత్త భృంగ ద్వంద్వ ఝూంకార నినదములను ఆస్వాదిస్తూ చెంతనే శకుంత అంటే పాలపిట్టలు, కలహంస కారండవ హంసను పోలిన ఒక పక్షి, జలకుక్కుట నీటి కోళ్ళు, చక్రవాక బక బలాక కొక్కెర కోయష్టిక మరొక రకమైన కొక్కెరలు మొదలైన పక్షులు చేసే వివిధ అరుపుల కోలాహలములతో వజ్ర వైఢూర్య పుష్యరాగ గోమేదిక సూర్యకాంత ఇంద్రనీల మరకత మాణిక్యాది రత్నరాశులతో సంశోభితమై విద్యాధర సిద్ధ చారణ గరుడ గంధర్వ కిన్నెర కింపురుష మిథునముల జంటలు సంతత సరస సల్లాపాలతో సంగీత నృత్యాది వినోద కార్యకలాపాలతో విహరిస్తూ ఉంటాయి. గంధగజ మత్తగజాలు గవయ కారెద్దు ఒక విశిష్ట జాతికి చెందిన ఎద్దు, గండభేరుండ ఖడ్గ అంటే ఖడ్గమృగ, కంఠీరవ శరభ శార్దూల శశ కుందేళ్లు, చమర చమరీ మృగాలు, శల్య ముళ్లపంది, భల్ల భల్లూకము, సారంగ సాలావృక వృకసాల వృక రెండు తోడేలులకు ఉన్న పేర్లే. మర్కట మహోరగాది మృగ సంచారముతో పరస్పర స్పర్ధ సంలగ్న భీకరమై యమభటులకు సైతము భయము కలిగించు విధముగా ఉన్నది. అందులో నిర్భీతులై చెంచులు తిరుగుతూ ఉంటారు. అన్యలోకాన భీకరములై దిగ్గజములను కూడా ధిక్కరించునట్టి కొన్ని మత్తేభములు గుంపులు కట్టి సంచరిస్తూ ఉంటాయి. ఒకనాడు వాటిలో ఒక సమూహానికి స్వేచ్ఛ విహారులై వనమంతా తిరుగుట వలన అలసి ఒక గుహలో సేదదీరి క్రీడాభిరామ లలాసులై ప్రవాహాలలో వినోదించాలని అనుకున్నాయి. సూర్యప్రతాపానికి భయపడి కరిమబ్బులన్నీ పర్వత గుహల చాటున దాగి చీకటి పడగానే ఒకమారుగా బయటికి వచ్చినట్లు కరినికరములు గుహల నుండి బయటికి వచ్చాయి. ఆ మత్తగజాలు ఎలా ఉన్నాయి అంటే, కొండలు అడ్డు వచ్చినా వాటిని ప్రక్కకు తోసేస్తాయే కానీ తాము ప్రక్కకు పోవు. క్రూరకేసరి ఎదురైనా సమరమునకే సరి అంటాయే కానీ తల వంచవు. ఆ గున్నలు పిడుగులు పడినా అడుగులు ముందుకే కానీ బెదరవు. అవి నడుస్తూ ఉంటే భూమి కంపిస్తుంది. వాటి అలికిడి అయితేనే పులులు తమ ప్రాణరక్షణార్థమై పొదలలోకి దూరుతాయి. ఎలుగుబంట్లు గుహలలో దాక్కుంటాయి. వనవరాహములు తొట్రుపాటుతో బొరియలలోకి చేరుతాయి. లేళ్ల గుంపులు శక్తి కొద్దీ పరిగెడతాయి. మహిష సంగములు మడుగులలో తలదాచుకుంటాయి. కపి సమూహములు గండశిలలపైకి ఎక్కుతాయి. పాములు పుట్టలలోకి ప్రాకుతాయి. వాటికి ఎదురు రావటానికి అన్ని మృగాలు భయపడి తప్పుకుంటాయి. ఆ మదగజముల మదము త్రాగడానికి వాటి కుంభస్థలాలపై తుమ్మెదలు తెట్టెలు కట్టి ఉంటాయి. ఆ మదపానము చేసిన మధుపములు మధురాలాపనలు చేస్తూ ఆ ప్రదేశాన్ని సంగీతభరితం చేస్తున్నాయి. ఆ మత్తేభములు అక్కడి వనములో చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. కొన్ని కాసారములోని నీటిని బలమైన తమ తొండములతో వాసన చూస్తూ కొట్టి చెల్లా చెదరు చేస్తున్నాయి. ఎత్తైన ఫలవృక్షాలను గట్టిగా రాపడిస్తూ చిగురుటాకుల రెమ్మలను ఆబగా తింటున్నాయి. కనిపించిన చిన్న పెద్ద మృగాలను భయపెడుతూ ఆటలాడుకుంటున్నాయి. గండశిలలకు తమ గండస్థలాలను రాస్తూ తమకం తీర్చుకుంటున్నాయి. ఆ వనములో అసంఖ్యాకమైన ఇబ సమూహము నుండి వేరుపడి ఒక గజరాజు కొన్ని ఆడు ఏనుగులు సేవిస్తూ వెంట నడవగా గుంపుకు దూరంగా ఉండిపోయాడు. ఆ విధముగా తృషార్తితములై దప్పిక తీర్చుకోదలిచినవై నడుచు ఏనుగుల మందకు దూరమైన గజేంద్రుడు భగవద్దత్తమైన బుద్ధి సరిగా పనిచేయక తాను తన కరుణలతో వేరుగా నడవసాగాడు. అడవిలో తనతో నడుస్తున్న ఆడు ఏనుగులకు సెలయేళ్ల ప్రక్కన ఉన్న లేత పచ్చికను అందిస్తూ, చెట్ల చిగురుటాకులు పంచుతూ, నెత్తావి పూగుత్తులను ప్రేమగా ఇస్తూ, చేటల వంటి చెవులతో విసురుతూ వాటి ఆయాసాన్ని తీరుస్తూ, మృదువుగా దంతములతో వాటి చిక్కిళ్లను నిమురుతూ, అనేక శృంగార చేష్టలతో క్రీడిస్తూ విహరిస్తూ విశ్రమిస్తూ వెళ్తున్నాడు. ఆ గజరాజు అందం చెప్పలేనంత గొప్పగా ఉంది. ఉన్నతమైన సౌష్టమైన సౌష్టమైన బలిష్టమైన గంభీరమైన శరీరముతో అందంగా ఉన్నాడు. అతని నడకలోని ఠీవి కామినీజన మనోహరముగా ఉన్నది. పొడవుగా బలంగా లీలగా ముందుకు చాపుతున్న ఆ ధిక్కరి కరము నయన పర్వ సుందరంగా ఉండి దంతముల కాంతుల మెరుపులు చంద్రకాంతిని తలదన్నేలా ఉన్నాయి. ఆ విధంగా విహరించి విహరించి ఆటగాంచెన్ కరిణీ విభుండు నవ పుల్లాంబోజ కల్హారమున్ నట దిందీవర వారమున్ ఘమటమీన గ్రాహ దుర్వారమున్ వటహింతాల రసాల సాల సుమనో వల్లీ కుటీతీరమున్ జటులోద్దు తమరాళ చక్ర బక సంచారంబు గాసారమున్. ఈ పద్యాన్ని గురించి ఎంత ప్రశంసించినా తక్కువే. పదాలు, వాటి అమరిక, పద్య పాదాల నడక, దీర్ఘ సమాసాలు కలిపిన ఒక అందమైన తెలుగు సాహితీ గుబాళింపు ఉన్న పద్యానికి ఉదాహరణగా సహజ పాండిత్య కవిగా ప్రసిద్ధుడైన పోతన మహత్వ కవిత్వ పటుత్వానికి నిదర్శనంగా చెప్పవచ్చు. మత్తేభాన్ని గురించి వ్రాయడానికి మత్తేభ వృత్తాంతాన్ని ఎంచుకోవడం కవి సమయ ఔచిత్యాన్ని తెలియజేస్తుంది. కరణి అంటే కరణీ విభుడు, ఆడ ఏనుగుల విభుడు. నవపుల్లాంబోజ కొత్తగా వికసించిన పద్మాలు, కల్హారమున్ కలువలు, నటత్ ఇందిందీవర చలిస్తున్న తుమ్మెదల వారమున్ గుంపుల్, కమట మీన గ్రాహ, కమట మీన గ్రాహ అంటే తాంబేళ్లు, చేపలు, మొసళ్లతో దుర్వారమున్ అడుగుపెట్టడానికి వీలు కానట్లు ఉండి, వటహింతాల రసాల సాల అంటే మర్రి, తాళ, మామిడి, మద్ది వృక్షములతో సుమనోవల్లీ కుటీర తీరమున్ మనోహరమైన తీగల పొదలతో కూడిన తీరముతో గట్టుతో జట్టుల ఉద్ధూత గట్టిగా రెక్కలతో నీటిని కొడుతున్న అంటే జలకాలాటలు ఆడుతున్న మరాళ చక్ర బక సంచారంబు అంటే హంస చక్రవాక కొంగల సంచరితమైన కాసారాన్ని కొలనును ఆటకాంచెన్ అక్కడ చూశాడు. ఆడ ఏనుగులతో విహరిస్తూ ఉన్న గజరాజు అలా విహరించి విహరించి ఒకచోట ఒక అందమైన కొలనును చూశాడు. అందులో అప్పుడే వికసించిన అందమైన కమలాలు, కలువలు, వాటిపై గుంపులు గుంపులుగా ఎగురుతూ ఆడుకుంటూ ఉన్న తుమ్మెదలు దర్శనమిస్తున్నాయి.
ఆ కొలను గట్టు మీద చుట్టూ తాళ, మర్రి, మామిడి, మద్ది వంటి పెద్ద పెద్ద వృక్షాలతోనూ అందమైన తీగలతో అల్లుకున్న పొదరిండ్లతోనూ మనోహరంగా ఉంది. అందులో రెక్కలతో నీటిని గట్టిగా కొడుతూ ఈదుతూ ఆడుకుంటున్న హంసలు, చక్రవాకాలు, కొంగలు వంటి పక్షులు కళకళ రావాలతో నిండి కోలాహలంగా ఉంది. కానీ అందులో తాబేళ్లు, చేపలు, భయంకరమైన మొసళ్ళు తిరుగుతూ అడుగు పెట్టడానికి వీలు లేకుండా భీతి కొలిపే రీతిలో ఉంది. నిర్మానుష్యమైన ఆ పంకజాకరమును అంటే సరస్సును చూడగానే ఆ ఏనుగుల మందకు ఉత్సాహము ముంచుకొచ్చింది. అందమైన పూదేనెల పరిమళాన్ని మోసుకొస్తున్న మందవాయువులు, వాటితో పాటు చల్లని నీటి బిందువులు మేను సోకగానే వాటి మనస్సు ఆనందంతో నిండిపోయింది. తామర తూండ్లను తింటూ హంసలు చేస్తున్న కలకల రావములు వీణుల విందు చేశాయి. వికసిత పద్మపత్ర సువాసనలు నాసాపుటలకు సోకి చిత్తము మత్తెక్కింది. ఆ నిర్మల కల్లోల నిర్గత జల కణములు నోటికి తగిలి దాహార్తిని తీరుస్తున్నాయి. ఆ కాసారపు దివ్య శోభ త్రిజగద్వందితార్హమై అలరారుతున్నది. ఆ సరస్సును చూడగానే తన్మయత్వంతో ఆ ఏనుగుల గుంపు తమ పంచేంద్రియ కార్యములు మరిచి అందులోకి వడివడిగా ప్రవేశించాయి. తరువాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.